Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక. ప్రియులరా, సర్వోన్నతమైన స్థలములు అంటే చాలా ఉన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. అంతేకాదు, సర్వము అంటే ప్రియమైన వర్లరా, ఈ భూమి అందంతటా కూడా దేవునికి మహిమ కలగాలి. అలాగే ఈ భూమి మీద ఉన్న ఆయనకిష్టులైన మనుషులందరికీ కూడా సమాధానము కలుగునుగాక అని ఇక్కడ మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకు వచ్చినప్పుడు మరి ఆ దేవుని దూత ద్వారా చెప్పబడిన అంటే పరలోక సైన్య సమూహము ప్రియమైన వర్లరా, అందరూ కూడా ఇట్లా ఈ రీతిగా ప్రభుకి స్తోత్ర గానములు చేస్తున్నారండి. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ కలగాలి అని. అంతేకాకుండా ఆయన్ని ఎవరైతే ఇష్టపడుతున్నారో ఆ ఇష్టపడే మనుషులందరికీ సమాధానం కలిగి ఉండాలని. కావున సర్వం వ్యాప్తి అయి ఆయన ఉన్నాడు, సర్వజ్ఞాని అయి ఉన్నాడు. అంతేకాకుండా సర్వము నెరిగిన సర్వేశ్వరుడుగా ఆయన ఉన్నాడు ప్రియమైన వర్లరా. కావున ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి మహిమ చేకూర్చే విధముగా నడుచుకోవాలి. ఈ రోజున ఎవరు ఆయన్ని మహిమపరచగలుగుతారు అని మనం ఆలోచన చేస్తే, ఎవరైతే ఆయన దయ, ఆయన కృప పొందుకుంటారో వారిని, అటువంటి వారు ఆ క్రీస్తుని ఘనపరచగలుగుతారు. చూడండి, ఆనాడు ఆ దేవాది దేవుణ్ణి మహిమపరిచిన వారు ఆ గొర్రెల కాపరులు మహిమపరిచారు. అంతేకాదు, మరియా యోసేపులు మహిమపరిచి ఉన్నారు. ప్రేమైన వాళ్ళరా, దూరదేశం నుంచి వచ్చిన జ్ఞానులు మహిమపరిచి ఉన్నారు. అంతేకాదు ప్రేమైన వాళ్ళరా, పశువుల శాలలో ఆయన జన్మించాడు అని తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా ఆ క్రీస్తుని మహిమపరుస్తూనే ఉన్నారు, ఆ ప్రభువుని మహిమపరుస్తూనే ఉన్నారు ప్రియమైన వాళ్ళరా. కావున ఈ రోజున ఆలోచించండి, సర్వోన్నతమైన స్థలములలో ఆ దేవాది దేవునికి మహిమ వెళుతుంది. అలాగే నీ నుండి కూడా, నీ కుటుంబము నుండి ఆ దేవునికి మహిమ వెళుతుందా అనేది మనం ఆలోచన చేయాలండి. మన ప్రభువుని మహిమపరిచేవారిగా ఉండాలి. క్రీస్తు పుట్టుక మరి ఎంతోమందికి సంతోషము, సమాధానము, శాంతిని కలిగిస్తే ప్రియమైన వాళ్ళరా, మరి ఆ సమాధానము పొందుకున్నవారు, ఆ సంతోషం పొందుకున్నవారు ప్రభువుని మహిమపరుస్తున్నారా? ఆ ప్రభువుని ఘనపరిచే విధముగా బ్రతుకుతున్నారా? దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.